పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you so much.
Only new cards sir, old old cards, new cards అన్నీనా? Smart cards.
కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల కార్డులు ఇస్తున్నాం. ఓకేనా? అందరికి ఇస్తున్నాం, ఉచితంగా ఇస్తున్నాం. మూడు రోజుల నుంచి ఉత్తరాంధ్రలో ప్రత్యేకంగా ఏజెన్సీ ప్రాంతాల్లో విస్తృతంగా మేము పర్యటించాం. ప్రధానంగా ఎండియు వాహనాలు తొలగించిన తర్వాత క్షేత్రస్థాయిలో రేషన్ డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా జరుగుతుంది దానిపైన ఒక సమీక్షా సమావేశం నిన్న ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కూడా మేము ఆర్గనైజ్ చేసుకుని అక్కడున్న వ్యవస్థని మరింత బలోపేతం చేయడం కోసం మేము అనేక సందర్భాల్లో వినియోగదారుల దగ్గర నుంచి, రేషన్ షాప్ డీలర్ల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి సమాచారం తెప్పించుకుని మాట్లాడడం జరిగింది. రేషన్ షాపుల విషయంలో గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఏఎస్ఆర్ జిల్లాలో చాలామంది హర్షం వ్యక్తపరిచారు. ఎందుకంటే పదిహేను రోజులు రేషన్ షాపు ఓపెన్ ఉన్నప్పుడు ఏ సమయమైనా వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవచ్చు అనే విషయం, అదేవిధంగా వాళ్ళకి నష్టం కలగకుండా, పనులు ఆపుకోకుండా వారికి ఎప్పుడైతే